తుప్పు పట్టని ఇనుప స్తంభం. కొన్ని శతాబ్దాల పూర్వం నిర్మించిన అద్భుత కట్టడాలు, కళాత్మక భవనాలను చూసి మనం ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూనే ఉంటాం. అలాంటి నిర్మాణాలలో ఒకటే ఈ ఐరన్ పిల్లర్ ఆఫ్ ఢిల్లీ. మరి దీనికున్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందామా? సాధారణంగా ఏ ఇనుప వస్తువైనా తుప్పు పడుతుంది. కానీ ఢిల్లీలో ఉన్న ఈ ఇనుప స్తంభానికి మాత్రం ఒక వెయ్యి ఆరు వందలు సంవత్సరాల నుంచి తుప్పే పట్టట్లేదు. మెహౌలీ ప్రాంతంలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన కుతుబ్ మినార్ భవన సముదాయంలో ఈ స్తంభాన్ని నిర్మించారు. ఎండ వానల్ని తట్టుకొని ఈ నిర్మాణం చెక్కుచెదరకుండా ఎలా ఉందో అని తెలుసుకోవడానికి పరిశోధకులు అనేక ప్రయోగాలు చేశారు. కానీ దాని వెనుక దాగి ఉన్న ఖచ్చితమైన రహస్యమేంటో కనిపెట్టలేకపోయారు. ఈ పిల్లర్ నిర్మాణానికి వాడిన ఇనుములో అధిక భాగం ఫాస్ఫరస్ ఉన్నట్లు తెలిసింది.